సార్, ఈ త్రిబుల్ వన్లో మనం చూసుకున్నట్లయితే tamannah ఇందులో స్పెషల్గా ఒక సాంగ్ చేయబోతుంది అనేసి అని అంటున్నారు కదా సార్, మరి అది నిజమే అంటారా?
ఏమో మిల్కీ బ్యూటీ నువ్వు రావాలయ్యా నువ్వు కావాలయ్యా అని అడిగిందేమో తెలియదు. రజనీకాంత్తో నువ్వు రావాలయ్యా నువ్వు కావాలయ్యా అని చెప్పి అన్న కాబట్టి బాలయ్య బాబును కూడా balayya నువ్వు రావాలయ్యా నువ్వు కావాలయ్యా అని చెప్పి అందనుకో పాట పెడతారు ఐటమ్ సాంగా, లేకపోతే ఇంకొక యంగ్ హీరోయిన్ కావాలనుకుంటున్నాం కాబట్టి ఆ పాత్రలో ఏమైనా చేస్తుందా తెలియదు.
అలానే బాలయ్య బాబుని కూడా అడిగినట్టుంది కదా, నాకు కావాలయ్యా తన.
మొత్తానికి పేరైతే బయటకు వచ్చింది, వాళ్ళు అఫీషియల్గా కాదు, ఇది అన్అఫీషియల్ అన్అఫీషియల్గా వచ్చింది.
ఓకే
మరి మ్యూజిక్ పరంగా చూసుకుంటే మరి తమన్నే మళ్ళీ ఆరో సినిమా చేస్తారా లేదు తెలియదు, అది కూడా రేపు క్లారిటీ వచ్చేస్తుంది.
ఓకే. సో మొత్తం మనకి రేపైతే క్లారిటీగా వచ్చేస్తాయి అంటారు. ఓకే ఓకే సార్, ఇవన్నీ ఎలాగా ఉండే ఇంకొక విషయం ఏంటి అంటే అఖండ టూ ప్రమోషన్స్లో balakrishna గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు హీరోల మీద, నేను గ్రీన్ మ్యాట్లోని బ్లూ మ్యాట్లో చేసే హీరో కాదు అనేసి అని. సో అవి కొంతమంది హీరోలకు కొంచెం బాధ కలిగించినాయి అనమాట. మరి దాని మీద మీరు ఏం స్పందిస్తారు?
బాధ కలిగించిన నీ మాట నీ మాట ట్రోలర్స్ మాట
ట్రోలర్స్ మాట, నా మాట కాదు.
అదే. ఎందుకంటే ఆయన అన్న మాట ఏంటంటే నేను ఒరిజినల్గా చేస్తాను అని చెప్పుకున్నారు.
ఓకే
ఇప్పుడు దాంతో పాటుగా ఏంటంటే కొంతమంది అదే పలానా పేరు పెట్టలా, ఇప్పుడు గుమ్మడికాయల దొంగ ఎవరైనా భుజాలు తడుముకున్నట్టుగా తడుముకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
ఓకే. భుజాలు తడుముకున్నట్టు.
కొంతమంది హీరోలు బ్లూ మ్యాట్లు గ్రీన్ మ్యాట్లు చేసేసి పాన్ ఇండియా హీరోలు కానీ వాళ్ళ పేరు తెచ్చుకుంటున్నారనే మాటల్లో ఇట్లా వచ్చింది అన్నమాట. అది అట్లా పాన్ ఇండియా అని కూడా అనలేదని అనుకుంటున్నాను నేను. దానివల్ల ఏమవుతుందంటే ఎవరికి వాళ్ళే కొంత హీరోల అభిమా కొందరు హీరోల అభిమానులు ఇది మమ్మల్ని మా హీరోని ఉద్దేశించి మాట అన్నారు అంటూ ఆ ట్రోల్స్ చేస్తున్నారు.
అవును.
అక్కడ వచ్చింది ఈ తిప్పలో.
ఓకే.
అంతేగాని ఆయన ఏమన్నారంటే నేను ఒరిజినల్గా చేస్తాను, భవిష్యత్తులో కూడా అట్లాగే చేసే అవకాశాలు ఉన్నాయి.